శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? ఎంత బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు గ్లాస్ రొట్టె వేసానండి. ఇది గ్యాస్ రొట్టు అంటారు, కాదండి, గ్లాస్ రొట్టు. అంటే పూర్వం ఈ కళాయి నిండా పిండేసి ఇది కాలుతూ ఉంటే పొయ్యిలో నిప్పులు కింద నుంచి తీసి ఈ పైన అరిటాకులు వేసి అరిటాకుల మీద నిప్పులు వేసి ఇవ్వరు. అందుకు పైన కింద కూడా గారిలాగా కాలేదన్నమాట, మాడిపోవటం అనేది ఉండేది కాదు. మరి ఇప్పుడు నిప్పులు వేయటానికి మనకు గ్యాస్ కదా, కుదరదు కదా. మరి అలాంటప్పుడు ఇలా పెద్ద రొట్టె వేసుకోవాలి అంటే మరి లోపడేమో ఉడకదు, చుట్టూ ఏమో మాడిపోతుంది. అలా అయితే ఎలాగని ఇలా నీళ్ళు వేసి గ్లాస్ పెట్టామనుకోండి, చక్కగా కింద గారిలాగా ఏగిపోతుంది. ఇది కూడా చక్కగా ఉడికిపోతుంది, మనం మళ్ళీ తిరగేయని అవసరం లేదు. అయితే మా వారికి కొంచెం ఎర్రగా ఉండాలంటారని నేనైతే గ్లాస్ తీసిన తర్వాత తిరగేసేస్తానన్నమాట అండి. అయితే మనం ఈ గ్లాస్ పెట్టడం వల్ల అడుగుని మాడిపోవటం అనేది ఉండదు. అంటే రొట్టు పెద్దది కదా, ఇంకా కాలదు అనుకుని మనం లేటుగా ఉంచుతాం, మాడిపోతుంది కదా. మరి అలా అక్కర్లేదు. ఇప్పుడు ఈ నీళ్ళు గ్లాస్ పెట్టాం కాబట్టి మాడటం అనేది ఉండదు, గారిలాగా ఏగుతుంది అనమాట. టీ గ్లాసు, అందుకని గ్లాస్ రొట్టు అంటారన్నమాట. ఈ గ్లాసులో నీళ్ళేసి ఇలా పెడితే చాలామందికి తెలుసండి, చాలామంది చేసుకుంటారు ఇలాగా. అయితే అప్పటికప్పుడు రుబ్బుకున్నది వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది మీకు తిరగేసే విధానం చూపిస్తాను.
ఇప్పుడు ఈ గ్లాస్ తీసేస్తాను నేను దీంట్లో. ఇది ఇలా తీసేస్తే కాలుతుందండి. అందుకు ఈ గ్లాస్ ఇక్కడ కొంచెం నూనె వేసి పిండి మీద గ్లాస్ ఇలా పెట్టామనుకోండి, చూసారా ఎక్కడ అంటుకోలేదు. ఇదైతే కొంచెం పిండి పైది వచ్చిందే తప్ప, చూసారా. అంటే చాలామంది ఏం చేస్తారంటే నీళ్ళు గ్లాస్ పెట్టి పిండి చుట్టూ వేస్తారు. నేను మొత్తం పిండి వేసేసి గ్లాస్ పెట్టేస్తాను. అలా అనుకోండి, చక్కగా ఈ ఈ కన్నం మనకు కనపడదు, కానీ తర్వాత మళ్ళీ మనకు కావాలంటే పెచ్చి తీస్తే కన్నం కనపడుతుంది. స్టవ్ ఆపేసి ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా, కొంచెం కదలలేదనుకోండి, ఇలా కదిపేద్దాం అంతే. చక్కగా ఇదిగో చూసారా ఎంత ఎర్రగా వచ్చిందో చక్కగా.
ఇదిగోనండి మన గ్లాస్ రొట్టు. ఇదిగో ఈ కన్నం, ఇది కన్నం కోసం ముందే పెట్టేస్తారన్నమాట అండి గ్లాసు. నేనైతే పిండి వేసేసిన తర్వాత మధ్యలో ఆ పిండి మధ్యలో కొద్దిగా నూనె చుక్కేసి గ్లాసు గుచ్చేస్తాను అంతే. చక్కగా ఇలా కాలిపోతుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో. అప్పుడు ఎలాగా మనకి ఇది కొంచెం పడు అడుగును ఉడకలేదు కదా, ఇప్పుడు ఇలాగే కాలిపోతుందండి చుట్టూను చక్కగా. చూసారు కదా, నచ్చిందా మరి? అంతేనండి, గ్యాస్ రొట్టు గ్యాస్ రొట్టు అంటారు కదా, ఇదే గ్యాస్ కాదండి గ్లాసు. పూర్వం అయితే అలా వేసుకునేవారు చక్కగా నిప్పులు వేసుకుని. మనకు అలాగ మనకు అవకాశం లేదు కాబట్టి ఇలా గ్లాస్ పెట్టుకుని వేసుకుంటే చక్కగా ఇలా ఎర్రగా చక్కగా కాలుతుంది. చూసారు కదా, నచ్చింది కదా. ఇంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.